తెల్లవారింది. సన్నాయి మేళం మోగుతోంది. పావనీమూర్తుల పెళ్లి ఈవాళే. పవిత్ర గబగబా లేచింది. పావనికప్పుడే మంగళస్నానం చేయిస్తున్నారు. తను పనిలోకి జొరబడింది పవిత్ర. పెళ్లికూతురి అలంకరణంతా తందే. నిన్నటికన్నా అందంగా ఉంది పావని పెళ్లికూతురి అలంకరణలో అనుకుంది. పూలదండ, రకరకాల నగలు, తెలుగు నగలతో గుజరాతీవి కలిశాయి. నాంది ప్రస్తావన అయింది. గౌరీ పూజకు కూర్చుంది పెళ్లికూతురు. పెళ్లికొడుకు వైపు వాళ్లు స్నాతకం కానిచ్చుకునొచ్చారు. విడిదిలో వరపూజ జరుగుతోంది. అందరూ విడిదికి వెళ్లారు. పవిత్ర మరికొంతమంది మాత్రం పావనికి తోడుగా ఉన్నారు. కాశీయాత్ర కూడా అయింది. పెళ్లికొడుకుని బతిమాలి తెచ్చాడు బావమరిది. పెళ్లికోసం తహతహపడిన పెళ్లికొడుకుని బతిమాలడమెందుకో నవ్వుకుంది పవిత్ర. ఏంటక్కా నవ్వుతున్నారు అడిగింది పావని. ఏం లేదు, మా పద్ధతులకి నాకే నవ్వొస్తోంది. తను కాశీకి వెళుతున్నట్లు నటన, నువ్వు ఫారెన్లో ఉన్నా నిన్ను తెచ్చుకుని పెళ్లాడే ఆతృతలో ఉన్నాడతడు అన్న పవిత్ర మాటలకి సిగ్గుపడింది పావని. పెళ్లికొడుకు వేదిక మీదకొచ్చాడు. దోతి ఉత్తరీయంతో బుద్ధిమంతుళ్లా కూర్చున్నాడు. పురోహితుడు ఏం చేయమంటే అదల్లా చేస్తున్నాడు. చేతికి వివాహ కంకణం. అమ్మాయిని తీసుకురండి కేక పెట్టాడు పురోహితుడు. హంసగమనలా నడుస్తూ వచ్చింది తల వంచుకుని పావని. వెనక పవిత్ర, ఇంకా కొందరు ముత్తైదులు ఉన్నారు. చేతిలో కొబ్బరి బోండం తాంబూలంలో ఉంది. ఆమెకు ముందు ప్రేలగంపతో ఆమె మేనమామ. తల్లిదండ్రుల మధ్యగా పీట మీద కూర్చుంది పావని. మధ్యలో తెర, అటువైపు మూర్తి కన్యాదానం చేస్తున్నారు. మూర్తి కాళ్ళు పావని తండ్రి పళ్ళెంలో పెట్టి కడుగుతున్నాడు. పావని తల్లి నీళ్లు పోస్తోంది. పవిత్రకి తన తండ్రి తన పెళ్లిలో గోకుల్ కాళ్లు కడగడం గుర్తుకొచ్చింది. చటుక్కున అటువైపు చూసింది. అతడు తనవైపే చూస్తున్నాడు. అతడికి గుర్తుకొచ్చిందేమో అదే. ఏం పద్ధతిలో అనుకుంది. కొబ్బరి బొండంతో సహా పావని చేతులు మూర్తి చేతుల్లో పెట్టి నీళ్లు పోశారు పావని తండ్రి మంత్రాల మధ్య. అంటే కన్యని సమర్పించారన్నమాట. బంగారము, ధాన్యము, గోవు, భూమి ఈ షోడశ దానాల్లో కన్యాదానం కూడా ఒకటి. అంటే కన్య కూడా ఒక ప్రాణంలేని వస్తువుతో సమానమనా లేదా పశువుతో సమానమనా? ఆవు కూడా ఉందిగా, అందుకని. ముహూర్తం సమీపించింది. మేళాలు జోరుగా మోగుతున్నాయి. వధువు వరులు జీలకర్ర బెల్లం కలిపిన ముద్ద ఒకరి తల మీద మరొకరు పెట్టుకున్నారు. అదే ముహూర్తం. జీలకర్ర బెల్లం కలిసినట్లు వాళ్లు కూడా కలిసుండాలనా ఏంటో మరి దానర్థం అనుకుంది. ఆ తర్వాత ఆ మధ్యనున్న తెర తొలగించారు. వధూవరుల్ని ఒకరినొకరు చూసుకోమన్నారు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. చిరునవ్వులు చిందులాడాయి ఇద్దరి పెదవుల మీద. పావని తల వంచుకుంది. మంగళసూత్రంతో కలిపిన అక్షితలు అందరికీ అందించారు. వధూవరులు మధుపర్కాలు ధరించొచ్చి కూర్చున్నారు.
పెళ్లికూతురు వెనకాల కొందరు స్త్రీలు జ్యోతులు వెలిగించి తెచ్చారు. మంగళవాద్యాలు మోగుతున్నాయి. షెహనాయి కూడా మోగుతోంది. మూర్తి లేచి పావని మెళ్ళో మంగళసూత్రం కడుతున్నాడు. అతి పవిత్రమైన క్షణం అది. ఆనందమానందమాయనే వాయిస్తున్నారు మేళగాళ్లు. ఏడేడు జన్మల బంధమది. ఎన్ని కష్టాలొచ్చినా సుఖాలొచ్చినా ఒడిదుడుకులొచ్చినా తెంచుకోలేని అనుబంధమది. జీవన సూత్రం అది. పవిత్ర కళ్ళు చెమర్చాయి. అక్షింతలు అంతా జల్లారు. తలంబ్రాలు చాలా హుషారుగా జరిగాయి. పావని వైపు వాళ్లు కూడా అంతా వింతగా ఉన్నా ఇట్టే సర్దుకుపోయారు. కుతూహలంగా అంతా చూశారు. ప్రతి చర్యకి అర్థాలు తెలుసుకుంటూ తలలూపారు. అరుంధతి నక్షత్ర దర్శనం వాళ్ళకి బాగా నచ్చింది. మట్టెలు తొడగడం, నల్లపూసలు కట్టడం అయ్యాయి. అప్పగింతలు జరుగుతున్నప్పుడు వాళ్ళు చాలా మూవ్ అయ్యారు. అసలు వాళ్ల పెళ్లిళ్ళు చాలా త్వరగా అయిపోతాయి. ఇంత లాంగ్ ప్రాసెస్ ఉండదు. మన తతంగాలు, మనం పెట్టే ఖర్చు చూసి వాళ్ళకి ఆశ్చర్యంతో కళ్ళు చెదిరాయి. పెళ్లికూతురికి చాలా నగలే పెట్టింది శారదమ్మగారు. పట్టుచీరలు మూడు నాలుగు పెట్టింది. పెళ్లికూతురు తల్లికి అత్తచీరంటూ పట్టుచీర పెట్టింది మూర్తి తల్లి. అది వాళ్ళకి ఆశ్చర్యమే. అప్పగింతలయ్యాక పావనిని కూడా తీసుకుని పెళ్లివారు మూర్తి వాళ్ల ఊరికి వెళ్ళిపోయారు. అక్కడ గృహప్రవేశం, సత్యనారాయణ వ్రతం యథావిధిగా జరిగాయి. సత్యనారాయణ వ్రతం వాళ్లు చేస్తారట. పెద్ద ఎత్తున డిన్నర్ ఏర్పాటు చేశారు మూర్తి తల్లి తండ్రి వాళ్ల ఊళ్ళో. దానికి అటెండ్ అయ్యారు పవిత్ర, గోకుల్ కూడా. పెద్దలందరితో బాటుగా పవిత్రకి గోకుల్కి కూడా పాదాభివందనం చేశారు మూర్తి, పావని. పెళ్లి హడావిడంతా తగ్గింది. చుట్టాలంతా వెళ్ళిపోయారు. అలసట కూడా తగ్గాక ఏంటి మీ ప్రోగ్రాం, హనీమూన్ ఎక్కడికి? గోకుల్ అడిగాడు నూతన దంపతుల్ని. నాదేం లేదు, ఆవిడేం చెబితే అదే అన్నాడు మూర్తి. అబ్బా, ఎంత బుద్ధిమంతుడురా నువ్వు నవ్వాడు గోకుల్. హనీమూన్ మాటేమోగానండి, ఏం చేత గుజరాత్ టూర్ చేయించాలి అంది పావని హాస్యంగా. అది మంచి పని అంది పవిత్ర. మా అమ్మా నాన్న కూడా వస్తారు, అందరం కలిసి వెళదామని మా వాళ్ళందరికీ ఈయన్ని చూపించాలి. ముఖ్యంగా కొంతమంది పెద్దవాళ్లు పెళ్లికి రాలేకపోయారు. వాళ్ళని చూసి వాళ్ల ఆశీస్సులు తీసుకోవాలట మేము ఆగింది పావని. అక్క, నాదో చిన్న కోరిక. మాతో పాటు మీరు, బావగారు, భరత్ కూడా వస్తే మేమెంతో సంతోషిస్తాం. మీకు గుజరాత్ మొత్తం దగ్గరుండి చూపిస్తాం. నేనా? నేను రావడానికి వీలున్నదమ్మా, మీ అక్కయ్యని తీసుకెళ్ళు, నేను మరోసారొస్తాగా అన్నాడు గోకుల్. అక్కా ప్లీజ్, మీరు కాదనకండి. అవునానండి, లేకపోతే వాళ్ళందరిలో నేను పరాయవాణ్ణి అయిపోతాను. నాకు సపోర్టుగా మీరుండాలి అన్నాడు మూర్తి. మేం వస్తాం మేం వస్తాం చప్పట్లు చరిచాడు భరత్. భరత్ కొన్నాళ్లుగా స్పెషల్ రిక్వెస్ట్ మీద దగ్గర స్కూలుకి వెళ్ళొస్తున్నాడు.
ఎంతో బలవంతం మీద ఆలోచించి చెప్తానంది పవిత్ర. ఎప్పుడు వెళ్లాలని అడిగాడు గోకుల్. ఈ ఆగస్టు సెప్టెంబర్లో అయితే ఫెస్టివల్ సీజన్ కదా, అంతా వివరంగా చూడొచ్చు అంది పావని. రాఖీ, వినాయక చవితి, దసరా, దీపావళి అక్కడన్నీ ప్రత్యేకంగా చేస్తారు. ఎక్కడెక్కడికి వెళదామంటావ్? మూర్తి అడిగాడు. ముందు మా ఊరు వెళదాం, అక్కడి నుంచి గుజరాత్ మొత్తం చూద్దాం, సౌరాష్ట్రతో కూడా, రాజస్థాన్ ప్రత్యేకం అంది పావని. అప్పుడే అవన్నీ ఆమె దృష్టిపథంలోకొచ్చేశాయి. అక్కడన్నీ తిరగడానికి రైళ్లు, బస్సులు, రిజర్వేషన్లు ఏర్పాట్లు అవి అన్న మూర్తి మాటలకి పక్కున నవ్వింది పావని. అది నేను పుట్టి పెరిగిన ప్రాంతం సార్, మమ్మల్ని మరీ అంత చేతగాని వాళ్ళ కింద లెక్క కట్టకండి. బాగా చెప్పావమ్మా అంది పవిత్ర. పవిత్ర తన ప్రయాణాన్ని ప్రస్తుతానికి క్యాన్సిల్ చేసుకుంది. పావని మూర్తి వాళ్లతో కలిసి గుజరాత్ చూడ్డానికి ఒప్పుకుంది. ఆ తర్వాత తాము తిరిగొచ్చాక తన తల్లి తండ్రి ఎలాగో ఇండియా వస్తారు కాబట్టి వాళ్లు తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్లతోటే వెళ్లాలనుకుంది అమెరికా. పావని సంతోషం అంతా ఇంతా కాదు. మూర్తి కూడా సంతోషించాడు. పావని తల్లి తండ్రి కూడా వస్తున్నారంది పావని. కాని మూర్తి తను అన్నాళ్లు ఉండడానికి వీలు పడదేమోనని పావనితో అంటే తరువాత చూద్దామంది పావని. వాళ్ల ప్రయాణానికి డేటు నిశ్చయం అయింది. శివాని కూడా తీసుకెళదామనుకున్నారు. ముందు బొంబాయి వెళ్లి అక్కడి నుంచి బరోడా వెళ్లేటట్లు నిశ్చయమైంది. టిక్కెట్లు బుక్ చేసుకున్నారు. వెళ్లే రోజొచ్చింది. పవిత్రకి ఉత్సాహంగా లేదు. గోకుల్ కూడా పరధ్యానంగా ఉన్నాడు. ఆ రోజు భోజనం కూడా చేయలేదు. మాటిమాటికి పవిత్ర గదిలోకి రావడం, మళ్లీ తిరిగి వెళ్లడం చేస్తున్నాడు. గమనించింది పవిత్ర. ఏం ఏమన్నా చెప్పాలా అడిగింది చివరికి. ఆ అవును, ఆహా ఏం లేదు. వెళ్ళిపోయాడు. నిట్టూర్చింది పవిత్ర. శివని ఉండిపోమ్మన్నాడు గోకుల్. శివ, నువ్వు ఉండిపోరా, నేనెక్కడికైనా వెళ్ళినా ఇంట్లో ఒకరుండాలి అన్నాడు. సరే సార్, ఉండిపోతాను అన్నాడు శివ. వాడికి నిరుత్సాహంగా ఉన్నా పైకి కనపడనీలేదు. పవిత్రకి జాలేసింది వాణ్ణి చూస్తే. కాని అయ్యగారి మాట వాడికి వేదవాక్కు, తనేం చేయగలదు? నేనొచ్చాక నిన్ను మీ ఊరు పంపిస్తాలే శివ, కొన్నాళ్ళుండి వద్దుగాని అని ఓదార్చింది వాణ్ణి. పర్వాలేదమ్మా అన్నాడు వాడు. శివ స్టేషన్కొచ్చాడు కాని గోకుల్ రాలేదు. నవ్వుకుంది పవిత్ర. పావని పవిత్ర మనసులోని భావాలు గ్రహించింది కాని ఏమీ మాట్లాడలేదు. మూర్తికి పావనితోటిదే లోకమైపోయింది. పావనికది గర్వకారణం. పెదాల మీద మెరిసే నవ్వు అందుకు సాక్ష్యమిస్తోంది. ఆమె ఒంటిమీదున్న ఆభరణాల కన్నా ఆమె చిరునవ్వే ఎక్కువగా ఆమెకు అందాన్ని ప్రసాదిస్తోంది. అంతకన్నా స్త్రీకి ఇంకేం కావాలి? భర్త అనురాగం కన్నా భార్య కోరుకునేదే ఉంది అనుకుంది పవిత్ర. తను ఈర్షపడుతోందా? లేదు లేదు, ఈర్షపడకూడదు. తనకది కన్నుల పండుగగా ఉంది. అవును, ప్రయాణం చాలా సరదాగా సాగిపోతోంది.
రైలు ఎక్కినప్పటినుంచి ఎంతో ఉత్సాహంగా ఉంది పావనికి. తన చిన్నతనమంతా బరోడాలోనే గడిచింది. అందుకే బరోడా అంటే అంత ఇష్టం ఆమెకి. రాత్రంతా నిద్రపోలేదామె. తన బాల్య స్మృతుల్ని నెమరవేసుకుంటూ ఉండిపోయింది. రైలాగింది. సామాన్లతో కిందకు దిగారంతా. ఇద్దరు నడివయసు వాళ్ళు, ఒక యువకుడు ఎదురొచ్చారు వీళ్ళకి. వాళ్ళు ముగ్గురు పావని తల్లిదండ్రుల కాళ్ళకి నమస్కారం చేశారు. కేంచో మామా, తమే కేంచో కాకా, కేంచో అంటే ఎట్లా ఉన్నారు అని అర్థం అంటూ పలకరించింది పావని వాళ్ళని. సారుచే బేటీ అంటూ దగ్గరికి తీసుకున్నారామెని. ఇంగ్లీష్లో వాళ్ళని భర్తకి పవిత్రకి పరిచయం చేసింది పావని. ఒకరు మేనమామ, ఇంకొకరు పినతండ్రి. ఆ యువకుడు నవీన్ పినతండ్రి కొడుకు. వాళ్ళు మూర్తికి షేక్ హ్యాండ్ ఇచ్చి నమస్తే బెహంజీ అన్నారు పవిత్రతో. Welcome to Gujarat అన్నాడు నవీన్. వచ్చిన తర్వాత రోజు నుంచే నవీన్ దగ్గరుండి గుజరాత్లోని ముఖ్యమైనవన్నీ చూపించడం మొదలుపెట్టాడు. అలా కొన్ని రోజులు సరదాగా గడిచిపోయాయి. అలా ఉండగా ఒకరోజు సౌరాష్ట్ర ప్రయాణం పెట్టాడు నవీన్. అదే రోజు హైదరాబాదు నుంచి ఉత్తరం వచ్చింది పవిత్రకి. శివరాశాడు. అమ్మగారికి నమస్కారములు. అమ్మా, మీ ప్రయాణం ఎట్లుంది? ఈ మధ్య అయ్యగారు మామూలుగా ఉండడం లేదు. ఆరోగ్యం బాగున్నట్లు లేదు. నాకు చెప్పరుగాని చాలా చిక్కిపోతున్నారు. రోజంతా ఇంట్లోనే గడుపుతున్నారు అని రాశాడు. శివ పదో తరగతి దాకా చదివాడు. అందుకే తెలుగు బాగా రాయగలడు, చదవగలడు. ఆ ఉత్తరం చదివాక మామూలుగా ఉండలేకపోయింది పవిత్ర. అన్నం సహించలేదు, నిద్ర రాలేదు. ఆ రాత్రి పావని తన దగ్గరకొచ్చి కబుర్లు చెప్తున్నప్పుడు, పావని, నేను హైదరాబాద్ వెళ్ళిపోతాను, చూసింది చాలు అంది పవిత్ర. అదేంటక్కా ఆశ్చర్యంగా అడిగింది పావని. ఏం లేదమ్మా, మీ బావగారి కొంట్లో అంతగా బాగుండం లేదట శివ ఉత్తరం చదివి వినిపించింది. ఆరాధనగా చూసింది పావని ఒక్క క్షణం పవిత్ర వంక. ఆ ఉత్తరం మరోసారి చదివాక ఎందుకో ఇంకా ఉండలేకపోయింది పవిత్ర. వెంటనే ప్రయాణమైంది. భరత్ని ఉంచమని తమతో తీసుకొస్తామని అన్నారు పావని మూర్తిను. సరేనంది. అందరికీ కృతజ్ఞతలు చెప్పింది. పావని తల్లి చీర బ్లౌజ్ పీసు పెట్టింది పవిత్రకి. నాకెందుకంది పవిత్ర. ఈ తమ్ముడిస్తున్నాడు బాయి చీజికి అన్నాడు నవీన్. అయితే తీసుకుంటాను అంది పవిత్ర. బొంబాయి దాకా వచ్చి మీనార్ ఎక్స్ప్రెస్ ఎక్కించాడు నవీన్. నాకిదొక మధుర స్మృతి అంది. నవీన్కెన్నోసార్లు thanks చెప్పి, నవీన్ త్వరగా పెళ్లి చేసుకుని కూతుర్ని కను, భరత్కి చేసుకుంటాను అంది చివరగా నవ్వుతూ. తప్పకుండా నవ్వాడు నవీన్ కూడా. అప్పుడు మాట తప్పరుగా? లేదు, తప్పను. రైలు కదిలింది. పవిత్ర కళ్ళల్లో నీళ్లు కదిలాయి.
పవిత్ర, పవిత్ర, గోకుల్ కలవరిస్తున్నాడు. మంచం పక్కనే శివ కూర్చునున్నాడు. అయ్యగారు, సార్, మెలకు వచ్చిందా అడిగాడు. శివకేదో భయంగా ఉంది. ఒకసారి అయ్యగారు, ఇంకోసారి సార్ అంటున్నాడు. గోకుల్ నుంచి జవాబు లేదు. మళ్లీ కలవరింత. పవిత్ర, పవిత్ర. కళ్ళు తెరవలేదు. శివలేచి గోరువెచ్చని నీళ్లల్లో గ్లూకోజ్ కలిపి ఒక స్పూను నోటి దగ్గర పెట్టి, సార్ నోరు తెరవండి అన్నాడు. మళ్లీ అదే మాట రెండు మూడు సార్లు అన్నాడు. మెల్లిగా నోరు తెరిచాడు గోకుల్. ఒక్కొక్క స్పూనే నోట్లో పొయ్యసాగాడు శివ. అది తాగుతుంటే త్రాణొచ్చింది గోకుల్కి. భూపాలరావు అని గోకుల్కి మూర్తికి కూడా మంచి ఫ్రెండు. ఒక డాక్టర్ పక్క వీధిలో కొత్తగా ప్రాక్టీస్ పెట్టాడు. ఆయన చాలా ఏళ్లు ఫారెన్లో ఉండొచ్చాడు. ఆయన గోకుల్ని ట్రీట్ చేస్తున్నాడు. ఆయన శివతో చెప్పాడు, నిద్రపోతుంటే లేపొద్దుగాని లేస్తే గ్లూకోజ్ నీళ్లు, వెచ్చని పాలు, బత్తాయి రసం ఏవైనా సరే పొయ్యమని. జ్వరం కొంచెం ఎక్కువగానే ఉంది. ఆ రోజుకి ఐదారు రోజులైంది జ్వరం వచ్చి. శివకి ఏం తోచడం లేదు. పవిత్ర లేదు, మూర్తి లేడు. అందుకే ఉత్తరం రాశాడు. అందితే అమ్మగారు రావాలి, ఈవాళో రేపో అనుకుంటున్నాడు వాడు. శివా, సార్, శివ, పవిత్ర రాలేదు కదూ? గ్లూకోజ్ నీళ్లు పోశాక మూతి తుడుస్తుంటే కళ్ళెత్తి చూసి అడిగాడు గోకుల్. ఉత్తరం రాశాను, వస్తారు సార్, అమ్మగారు తప్పకుండా వచ్చేస్తారు అన్నాడు శివ. రాదురా, నీకు తెలీదు, పవిత్ర రాదు. నేను తనకెంత ద్రోహం చేశానో, ఎంత పాపం చేశానో నీకు తెలీదురా. దేవతలాంటి పవిత్రకి ద్రోహం చేయడం పాపం కాదు. నేనసలు ఆమెని సుఖపెట్టనేలేదురా. నా కోసం భూలోకానికి దిగొచ్చిన దేవతరా పవిత్ర, నీకు తెలుసా? ఏం మాట్లాడకుండా నిలబడిపోయాడు శివ. అయ్యగారిప్పుడు ఇలా మాట్లాడలేదు, ఇదే మొదటిసారి. అయినా ఇవన్నీ తనకెందుకు చెప్తున్నారు? ఒరే, మనం పాపాలు చేసేటప్పుడు ఏమీ ఆలోచించంరా. నా అంతవాడు లేడనుకుంటాం, మనం చేసేది రైటేనని సమర్థించుకుంటాం. కాని పైన భగవంతుడు లేడు, పాపపుణ్యాలు బేరీజు వేసే భగవంతుడు. ఆయన్ని మోసం చేయగలమా? చేస్తే ఊరుకుంటాడా? చేసిన పాపానికి రెట్టింపు శిక్ష అనుభవించేటట్లు చేస్తాడు. అది ఏ జన్మలోనో కాదు, ఇప్పుడే ఈ జన్మలోనే తెలుసా? నా పాపానికి శిక్ష ప్రారంభమైంది. అవును, నేను అనుభవించాల్సిందే. సార్, ఎక్కువ మాట్లాడద్దు సార్, మళ్లీ జ్వరం ఎక్కువ అవుతుంది. శివ ఆపడానికి ప్రయత్నించాడు. గోకుల్ మాట్లాడే తీరు, ఆ వాలకం శివకి చాలా భయాన్ని కలిగిస్తున్నాయి. చటాలన లేచి కూర్చున్నాడు గోకుల్. నన్నాపకురా, మాట్లాడిని. నేను చేసిన పాపాలు చెప్పమంటావా? తాగుడు అంతకన్నా పెద్ద పాపం. భార్య ఉండగా ఆమెని బాధపెట్టి ఇతర స్త్రీలతో సంబంధం, దాన్నేమంటారో తెలుసా? నీకర్థం కాదులే చెప్పినా. ఆ ఉసురు తగలదు, తగలాలి, నేనింకా బాధపడాలి.
ఒళ్లంతా చెమటతో తడిసి ముద్దయింది గోకుల్కి. నీరసం ఆవహిస్తోంది మళ్ళీ. అదే సమయంలో పవిత్ర లోపలికడుగు పెట్టింది. అమ్మగారొచ్చారు, అమ్మగారొచ్చారు. కొండంత ధైర్యం వచ్చింది శివకి. అమ్మగారు, అయ్యగారు అంటూ మాట్లాడలేక కన్నీళ్లు పెట్టుకున్నాడు శివ. ఎవరు ఎవరు శివ వచ్చింది? అమ్మగారు సార్, అమ్మగారు వచ్చేశారు. పవిత్ర, పవిత్రొచ్చిందా? నా పవిత్రొచ్చేసిందా? నన్ను క్షమించొచ్చిందా? నన్ను కనికరించొచ్చిందా? కళ్ళు దింపి చూశాడు. పవిత్ర, నువ్వు రావనుకున్నాను. నన్నొదిలి అట్నుంచటే వెళ్ళిపోతావనుకున్నాను. నువ్వు లేందే నేనుండలేను పవిత్ర. నన్ను క్షమించి నా దగ్గరే ఉండు పవిత్ర. నేను నేను ఏమైపోతానో. నీ ప్రేమ, నీ కరుణ, నీ అభిమానం నాకు కావాలి పవిత్ర. ప్లీజ్ రా, నా దగ్గరకు రా, నా చేతుల్లోకి రా. రెండు చేతులు చాచాడు గోకుల్. రాయిలాగా, కఠిన శిలలాగా బిగుసుకుపోయి నిలబడింది పవిత్ర. కదల్లేదు, ఏమీ మాట్లాడలేదు. శివ అవతలకి వెళ్ళిపోయాడు. పవిత్ర, నీకు నా మీద ప్రేముంది, నాకు తెలుసు. అదే నిన్నిక్కడికి లాక్కొచ్చింది, అవునా? నువ్వు కరుణదేవతవి. నేనెన్ని తప్పులు చేసినా క్షమిస్తావు కదూ? నా మీద నీకు జాలుంది, నాకు తెలుసు. ఎక్కువ మాట్లాడలేక నీరసంగా కళ్ళు మూసుకున్నాడు. క్షణాలు గడిచాయి. నెమ్మదిగా అడుగులేస్తూ వచ్చింది మంచం దగ్గరికి పవిత్ర. మంచం మీద తలవైపు కూర్చుంది. అప్రయత్నంగా ఆమె చేతులు అతడి తలని నిమరసాగాయి. ఆనందంతో ఆ చేతుల్ని అలాగే గట్టిగా పట్టుకున్నాడు గోకుల్. చాలా చిక్కిపోయాడు గోకుల్. రంగు కూడా తగ్గింది. గెడ్డం పెరిగింది. కళ్ళు కాంతి విహీనంగా లోతుకుపోయి ఉన్నాయి. జ్వరం కన్నా అతణ్ణి మానసిక బాధ బాగా కుంగదీసినట్లుంది. గోకుల్ని అలా చూస్తుంటే మనసునేదో బాధ పిండినట్లయింది. కళ్ళు వర్షించసాగాయి. అతడి నుదుటి మీద కన్నీటి బొట్లు పడుతున్నాయి. ఏడుస్తున్నావా పవిత్ర? కళ్ళెత్తి చూసిన అతడి కళ్లల్లోనూ నీళ్లు తిరిగాయి. నాకోసం నువ్వు నీ విలువైన కన్నీటిని ఖర్చు చేస్తున్నావంటే, నీ కళ్లల్లో ఇంకా నా కోసం కన్నీళ్లున్నాయంటే అది నాకెంతో అదృష్టం పవిత్ర. నా జన్మ పునీతమైంది. ఆమె కన్నీరు అతడి కన్నీరుతో కలిసి కిందకి జారుతోంది. పవిత్ర, నిన్ను పెట్టిన బాధకి, నీకు జరిగిన అన్యాయానికి, చేసిన మోసానికి నేనిప్పుడు శిక్ష అనుభవిస్తున్నాను. కాదు, ఇప్పుడే మొదలైంది ఈ శిక్ష. నువ్వు దగ్గరుంటే హాయిగా ఆనందంగా అనుభవిస్తాను నేను. పవిత్ర ఏమీ మాట్లాడలేదు. పవిత్ర, నన్ను వదిలిపెట్టి పోవు కదూ? వెళ్ళొద్దు పవిత్ర, నా దగ్గరే ఉండు. ఉంటావు కదూ? ఉంటానను. ఇంకా మాట్లాడలేకపోయాడు. శివ వెచ్చటి పాలు తెచ్చాడు. ఒక్కొక్క చెంచా నోట్లో పోసింది పవిత్ర. అలసిన అతడు నిద్రలోకి జారిపోయాడు.
పవిత్ర సపర్యలతో గోకుల్ త్వరలోనే కోలుకున్నాడు. పత్యం కూడా పెట్టింది పవిత్ర. చాలా నీరసంగా ఉన్నాడని మంచం దిగనీయడం లేదామె. కానీ డాక్టర్ గారు చెప్పిన మాట మెదడులో పనిచేస్తూనే ఉంది. తను రోజూ చూస్తూనే ఉంది ఆ మచ్చలని గుడ్డలు మార్చేటప్పుడు. కానీ ఇవి ఇవి భయంకరమైన ఆ వ్యాధికి సంబంధించినవా? కాదు కాదు, తనకు తనే సమాధానం చెప్పుకుంటోంది. గోకుల్ మనసిప్పుడు నిర్మలంగా ప్రశాంతంగా ఉంది. తనకి జ్వరం వస్తే వచ్చింది గాని పవిత్ర సేవలు చేయడం వల్ల ఎంత హాయిగా ఉంది. పవిత్ర తన దగ్గరగా ఉంటే చాలనిపిస్తోంది. తను మారాడిప్పుడు, పూర్తిగా మారిపోయాడు. ఇప్పుడు తనకి పవిత్ర తప్ప ఇంకెవ్వరూ అక్కర్లేదనిపిస్తోంది. ఇదెట్లా సంభవం? ఏమో మరి, తనకే తెలియడం లేదు. తనకి జ్వరం ఎన్నిసార్లో వచ్చింది. కానీ ఇంత ఒంటరితనం, ఇంత బాధ, ఏదో ఆవేదన, ఆరాటం ఎప్పుడూ అనుభవించలేదు. మృత్యువుకి అతి సమీపంగా వచ్చిన ఆ అనుభవం అదే తనని మార్చేసిందా ఏమో. ఏమైనా ఈ మార్పు తనలో శాశ్వతంగా ఉండిపోతుంది. అవును. మరో వారానికి కోలుకున్నాడు గోకుల్. తన పనులు తను చూసుకుంటున్నాడు. హాస్పిటల్ పనులు కూడా చూడాలనుకుంటున్నాడు. అప్పటికి భరత్ని తీసుకుని పావని, మూర్తి వచ్చేశారు. పావని తల్లికి సుస్థి చేయడం వల్ల రావడం ఆలస్యమైందని చెప్పారు. రెండు రోజుల అనంతరం పవిత్ర డాక్టర్ తనతో అన్న మాటలు వాళ్లతో చెప్పింది. వాళ్ళు నిశ్చేష్టులైపోయారు. ఆ తర్వాత మూర్తి ముందు పరీక్షించాడు. అతడు అదే మాట చెప్పాడు. స్కిన్ స్పెషలిస్ట్ని చూడడం మంచిదని. గోకుల్కి తెలియకుండా స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి పోవడం సాధ్యమా? పవిత్ర మెల్లగా డాక్టర్ని, మూర్తిని కలిసి చెప్పమంది గోకుల్కి చర్మ వైద్యుణ్ణి చూడాలని. మూర్తి ఆ డాక్టరు చెప్పిన విషయం విని గోకుల్కి కూడా భయం వెన్నులో జరజరా పాకింది. పైకి మామూలుగా ఉండడానికి ప్రయత్నించాడు. స్కిన్ స్పెషలిస్టు వివరంగా చూశాడు. పరీక్షలు జరిపాడు. చివరికి తేల్చాడు, లెపర్సీ ప్రారంభ దశలో ఉందని. అందరి గుండెలు పగిలాయి. పవిత్ర ఎంతో గంభీరంగా ఉండడానికే ప్రయత్నించింది కానీ ఓడిపోయింది. పావనిని కౌగిలించుకుని గుండెలవిసేలా విలపించింది. గోకుల్ పరిస్థితి వర్ణనాతీతం. ఇది చేజేతులా కొని తెచ్చుకున్నదని తనకీ తెలుసు, అందరికీ తెలుసు. తన దుఃఖాన్ని ఎవరితోనూ పంచుకోలేడు. తన వ్యాధే తనని వెక్కిరిస్తోంది. తను సుఖాలనుకుని అనుభవించినవి సుఖాలా కాదు, దుఃఖానికి సోపానాలు. పవిత్రలాంటి సలక్షణమైన భార్యను పెట్టుకుని ఆమె ఎంత చెప్పినా వెనక తను చేసిందేమిటి? చివరికి పొందిందేమిటి? పవిత్రని తను ఎంతవరకు సుఖపెట్టాడు? ఆమె తన నుంచి ఏం సుఖాలు పొందింది? పెళ్లి అనుకున్నప్పటినుంచి బాధలే ఆమెకి. సిగ్గుతో పశ్చాత్తాపంతో కుచించుకుపోయాడు గోకుల్. ఎవ్వరినీ తలెత్తి చూడలేకపోతున్నాడు.
పవిత్రకి రాత్రింబవళ్ళు దుఃఖమే. విపరీతంగా కుమిలిపోతుందామె. తానేం పాపం చేసిందని దేవుడి శిక్ష విధించాడు? తెలిసి ఎవరికీ అపకారం చేయలేదే. లక్షణంగా పెళ్లి చేసుకుని పిల్లలతో భర్తతో సుఖంగా కాలక్షేపం చేద్దామనుకుంది గాని అది అతి సాధారణమైన కోరిక, మామూలు కోరిక. అదే గగనకుసుమం అయిపోయింది. అన్నీ అన్నీ ఎదురు తిరిగాయి. భర్త వ్యసనపరుడని పెళ్లికి ముందు రోజే ఆశానిపాతం సరిపెట్టుకుంది. భర్త మారతాడని ఆశపడింది. మారకపోగా ఇంకా ఎక్కువయ్యాయి తిరుగుళ్ళు. కొడుకుని చూసి కొన్నాళ్లు సహించింది. సహించలేని పరిస్థితే వచ్చినా తనని తాను సంభాళించుకుని అతడికి దూరంగా వెళ్ళింది. అయినా వస్తూ పోతూనే ఉంది. స్త్రీగా ఈర్షకు లోనైంది. కాని అతడితో శారీరక సంబంధాన్ని తెంచుకుంది తాత్కాలికంగా. ఎప్పటికైనా అతడా వ్యసనాన్ని మానుకుంటాడేమోనన్న ఆశ, తమ సంసార నౌక సాఫీగా సాగిపోతుందనే ఆశ ఎక్కడో మిణుకు మిణుకుమంటూనే ఉండేది. కాని కాని ఇప్పుడు ఇదేమిటి ఈ దెబ్బ తను ఊహించింది, అనుకోంది. తిరిగి లేవలేని దెబ్బిది. తను తట్టుకోగలదా? ఏమిటి తన కర్తవ్యం? ఈ ఉన్న కాస్త బంధాన్ని తెంచుకుని పిల్లవాడితో తన దారిన తాను పోవాలా? అవును, ఇక్కడింక ఏం మిగిలుందని ఏ ఆశకు ఆస్కారం లేదిప్పుడు. కాని అలా తను చేయడం ఉచితమా? చేయగలదా? లేదా తన జీవితాన్నే త్యాగం చేసి ఇప్పటికే సగం కాలిపోయిన జీవితాన్ని పూర్తిగా శిథిలమయ్యేటట్లు చేసుకుని ఇక్కడే ఉండిపోవాలా? అతన్ని వదిలి వెళ్ళిపోతే మాత్రం ఎక్కడున్నా ఇంకా తన జీవితం ఇంతేగా, సుఖమనేది ఎటూ లేదు. ఇంకా తను జీవించాల్సింది తన కోసం కాదు, ఇతరుల కోసమే. తను మరణిస్తే తన కొడుకు దిక్కులేనివాడవుతాడు. తల్లిదండ్రులు భరించలేరు. వార్ధక్యంలో ఇలాంటి బాధ వాళ్ళకి కలిగించకూడదు. ముఖ్యంగా గోకుల్ని ఈ స్థితిలో వదిలి వెళ్ళిపోనూ లేదు, మరణించనూ లేదు. అతడిప్పుడు అణువణువున పశ్చాత్తాపంతో మగ్గిపోతున్నాడు, కుంగిపోతున్నాడు, సిగ్గుపడుతున్నాడు, కృశించిపోతున్నాడు, కుచించుకుపోతున్నాడు, అధైర్యపడుతున్నాడు. ఈ సమయంలో, అవును, ఈ సమయంలో అతడికి తన చేయూత అవసరం. అతడికి కావలసినంత ధైర్యం ఇచ్చి మనశాంతినిచ్చి మామూలు మనిషిని చెయ్యాలి. అతడిప్పుడు ఒంటరి. ఏ అఘాయిత్యమో తలపెడితే అమ్మో వద్దు, ఆ ఊహే తను భరించలేదు. స్త్రీగా, అతడి భార్యగా అతడు ఇతర స్త్రీలతో సంబంధం పెట్టుకుంటే భరించలేక కోపంతో ఈర్షతో అప్పుడు అతడికి దూరంగా వెళ్ళిపోయింది నిజమే. కాని ఇప్పటి పరిస్థితి వేరు. ఇప్పుడు అతడికి ఆరోగ్యం లేదు. తనే కావాలని పరితపిస్తున్నాడు. అది అంటువ్యాధే కావచ్చు. స్త్రీగా ఉన్న ఈర్ష, జుగుప్స, అసహ్యం, ఏహ్యత తను విసర్జించాలి. భార్యగా అతడి బాధని పంచుకోవాలి.
గతం మరిచిపోవాలి. ఈ పరిస్థితుల్లో కన్న కొడుకే ఉంటే తల్లి ఏం చేస్తుంది? మమకారం వదులుకుంటుందా? అనురాగం మాయమవుతుందా? ఈ పరిస్థితిలో రక్తం పంచుకున్న తోబుట్టువే ఉంటే ఏం చేస్తుంది? అభిమానం చంపుకుంటుందా? వాత్సల్యం దూరమవుతుందా? అతడికి తల్లి లేదు, తండ్రి లేడు, అన్నాదమ్ములు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు. ఉన్నది తనొక్కతే. తను కూడా అతణ్ణి ఈసడించి దూరం చేస్తే అతడిని ఇంకా ఆదరించేవారెవరు? కాబట్టి తను అతడికి భార్యే కాదు, తల్లి, తండ్రి, అక్క, చెల్లెలు, అన్న, తమ్ముడు అన్నీ కావాలి. అతడి జబ్బుని మరిపించాలి, అంటిపెట్టుకునే ఉండాలి. అదే నిజమైన ప్రేమ, నిజమైన అనురాగం, నిష్కల్మషమైన నిర్మలమైన మమత. ఇట్లా ఆలోచిస్తూనే ఉంది పవిత్ర. ఇవే ఆమెకి రాను రాను చిత్రమైన తృప్తినిస్తున్నాయి. దూరాన ఉన్న తల్లిదండ్రుల్ని బాధించడం ఎందుకని వాళ్ళకి విషయం రాయలేదు పవిత్ర. ఎటూ తిరిగి ఇంకొక రెండు నెలల్లో వాళ్ళు ఇండియా రావాలి, వాళ్లే తెలుసుకుంటారు. వచ్చాక భరత్ని వాళ్లతో పంపించెయ్యాలని నిశ్చయించుకుంది. గోకుల్ కూడా అదే చెప్పాడు. ఇన్నాళ్లు భర్త ప్రవర్తనకి కుంగిపోయినా కొడుకు దగ్గరున్నందుకు వాడి ఆటపాటలు చదువు సంధ్యల్లో కాస్త సేద తీరేది. ఇప్పుడు కొడుకును దూరం చేసుకోవాలి, వాణ్ణి దగ్గరుంచుకోవడానికి వీల్లేదు. వాడు దగ్గరుండకుండా ఇంతవరకు గడపలేదు తను. ఎంతో అత్యవసరమైతే తప్ప వదిలేది కాదు. అదైనా ఒకటి రెండు రోజులే. వాణ్ణి దగ్గరుండి చదివిద్దామనుకుంది. వాడి ముద్దు ముచ్చట్లన్నీ చూసుకుందామనుకుంది. ఇంత హఠాత్తుగా ఈ పరిస్థితేమిటి? వాడు తనకి దూరం కావడమేమిటి? తను భరించగలదా? వాణ్ణి చూడకుండా తను ఉండగలదా? సంవత్సరానికి ఒకసారి చుట్టపు చూపుగా చూడాలా? ఇంకే ఆశతో బతకాలి తను? పోనీ తను వెళ్ళిపోతేనో? ఈ పరిస్థితుల్లో భర్తని వదిలిపోవడం ధర్మమా? భర్తకి దూరంగా కొడుక్కి దగ్గరగా, లేదా కొడుక్కి దూరంగా భర్తకి దగ్గరగా, ఏదో ఒక్కటే మార్గం. న్యాయమైన మార్గం పతి సేవే. కాని కాని దేవుడా, ఏం పరీక్షలు పెడుతున్నావయ్యా? నా భర్తని వదిలి నేనుండలేను. కళ్ళనీళ్లు అవిరామంగా కారిపోతూనే ఉన్నాయి. అహర్నిశలు మదనపడసాగింది పవిత్ర. కొడుకుని క్షణం వదలకుండా అంటిపెట్టుకునే ఉంటోంది. పవిత్ర తల్లిదండ్రులు మానుపడిపోయారు. గోకుల్ జబ్బు సంగతి విని కుంగిపోయారు. కూతురికి పట్టిన దుస్థితికి చాలా దుఃఖించారు. నాలుగు రోజులు పట్టింది వాళ్ళకి పరిస్థితి అర్థం చేసుకోవడానికి, అయోమయం నుంచి తేరుకోవడానికిను. కాస్త తేరుకున్నాక కూతురి భవిష్యత్తు గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. ఎన్నో గంటలు, రాత్రుళ్ళు, పగళ్ళు ఆ విషయమే చర్చించుకున్నారు వాళ్ళు. తర్జన భర్జన పడ్డారు. చివరికి తాము ఇండియా విడిచి వెళ్లేలోపల ఏదో ఒకటి నిర్ణయించి వెళ్లాలని నిశ్చయించుకున్నారు.
కాని ఆ విషయం కూతురుతో కదిలించడానికి తటపటాయించారు మొదట. ఒకరోజు గోకుల్ నిద్రపోయాక పవిత్ర తల్లిదండ్రుల దగ్గరకొచ్చింది. కొంతసేపు ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడుకున్నాక, వీలుంటే నీ జీవితాన్ని చక్కదిద్దాలనుందమ్మా తండ్రి అన్నాడు. పవిత్ర చటుక్కున తలెత్తి తండ్రిని చూసింది. అవునమ్మా, తల్లి అందుకుంది అంతలో. అవునే, నువ్వు నీ ఇష్టమై గోకుల్ని పెళ్లి చేసుకుంటానన్నాడు, మేము కాదనలేదు, నీ ఇష్టప్రకారమే చేశాం. మీ ఇద్దరికీ మనస్పర్ధలొచ్చి విడిగా ఉండి నువ్వు బాధపడుతున్నా మేం కలగజేసుకోలేదు, నీ ఇష్టమే కానిమ్మనుకున్నాం. కానీ కానీ ఈనాడు నీ భర్త వ్యాధిగ్రస్తుడై నీ జీవితం పూర్తిగా మూడైపోతూ ఉంటే మేమెట్లా చూస్తూ ఊరుకోమే. పచ్చగా చక్కగా కళకళ్లాడుతూ సంసారం చేసుకోవాల్సిన దానివి ఈ విధంగా ఏ సుఖమూ లేకుండా ఉండడం చూస్తుంటే మా కడుపులు తరుక్కుపోతున్నాయి. అయితే మీరు చెప్పేది ఏంటమ్మా? అసహనంగా అంది పవిత్ర. ఏం లేదమ్మా, నువ్విప్పుడు మాతో వచ్చేసే. మెల్లిగా విడాకులకు చూసి అక్కడ మనకి తెలిసిన ఎన్నో మంచి కుటుంబాలున్నాయి. అక్కడ ఇలాంటివి తప్పు కాదు, కామన్ కూడా. భర్తని కావాలంటే నువ్వే ఉంచుకోవచ్చు. ఎంత తేలిగ్గా చెప్తున్నారు. ఒక గుడ్డ మార్చి వేరే గుడ్డ వేసుకోవడమంత తేలిగ్గా చూస్తున్నారు ఈ అనుబంధాన్ని కూడా. ఆయనకేమే బోల్డు డబ్బుంది, ఆ డబ్బు పారేస్తే ఏ సహాయం కావాలన్నా దొరుకుతుంది తల్లంది. అమ్మా, నీకొక కొడుకే ఉండి ఈ వ్యాధి ఆ కొడుకే వస్తే ఏం చేసేదానివి? కోడలు వదిలి వెళ్ళిపోయిందనుకో హర్షిస్తావా? నాకే వస్తే నన్నొదిలి మీరంతా వెళ్ళిపోతారా? ఆయన పరిస్థితి చూడండి. తల్లి లేదు, తండ్రి లేడు, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవరూ లేరు. ఉన్నదల్లా నేను భరత్. భరత్ ఆయన దగ్గరుండడానికి లేదు. నేను కూడా వదిలేస్తే అదేమన్నా సమంజసమైన పనేనా? తల్లేం మాట్లాడలేదు, చూస్తుండిపోయింది.